సాయి మన జీవితంలో చాలా అద్భుతాలు చేస్తారు. సాయిని నమ్ముకుంటే నమ్ముకున్న వాళ్ళు చెడిపోవడం అంటూ జరగదు. సాయి స్వయంగా చెప్పారు, నా భక్తుల ఇంట్లో లేమి అనే శబ్దం చూపదు అని. అలాగే సాయి మహిమలు ఇలాగే ఉంటాయి. మా ఇంట్లో కరోనా టైంలో ఒక గమ్మత్తు జరిగింది. అదేంటంటే, కరోనా టైంలో ఖాళీయే కదా అని నేను సాయి సచ్చరిత్ర పారాయణలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. అప్పుడు ఏం జరిగిందంటే, ఒకటవ అధ్యాయము పదే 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 చాలా తప్పులు జరిగాయి. ఇంచుమించు ఒక ముప్పై సార్లు చదివాను ఒకటో అధ్యాయం. అప్పుడు కరెక్ట్గా వచ్చింది. అయితే అప్పుడు నాకు తెలియలేదు ఎందుకు ఇలా జరిగింది, నేను తెలుగు ఫ్లూయెంట్గా మాట్లాడుతాను కదా, అయినా సరే ఎందుకు ఇలా తప్పులు జరిగాయి అనే విషయం నాకు తెలియలేదు. వన్ ఇయర్ తర్వాత అర్థమైంది. నేను సాయిని ఒకటే అడిగాను, మా కుటుంబ సభ్యుల్లో కానీ మాకు కానీ ఎవరికి కరోనా రాకూడదు సాయి అని. అలాగే జరిగింది. అంటే ఒకటో అధ్యాయం ఎందుకు సాయి ఇలా చదివించారంటే, ఒకటో అధ్యాయంలో సాయి గోధుమ పిండిని విసిరి షిరిడీ ప్రజలను కాపాడారు కదా, ఆ గోధుమ పిండి సరిహద్దుల్లో చల్లి ప్లేగు బారి వ్యాధి నుంచి వ్యాధి బారి నుంచి. అలాగే ఈ ఒకటో అధ్యాయం నాతో చదివించి మా కుటుంబ సభ్యుల్ని మమ్మల్ని కరోనా బారి నుంచి ఈ విధంగా కాపాడారు. ఈ విధమైన మహిమ సాయి మా ఇంట్లో చేశారని తర్వాత నాకు అర్థమైంది. అది సాయి యొక్క మహిమ, అతని గొప్పతనం, భక్తుల ఎడల అతనికి ఉన్న ప్రేమ.